నమస్తే. కొన్ని రోజుల క్రితం యాక్టర్ శ్రీ విష్ణు సినిమాలని బహిష్కరించమని చెప్పి క్రైస్తవ సంఘాల నుంచి ఒక ప్రకటన వచ్చింది. అదొకసారి చూడండి. టాలీవుడ్ యంగ్ హీరో శ్రీ విష్ణుపై క్రైస్తవ సంఘం సీరియస్ అయింది. ఆయన సినిమాలను బహిష్కరించాలని పిలుపునిచ్చింది. శ్రీ విష్ణు తన సినిమాల ద్వారా క్రైస్తవ మతాన్ని, యేసు ప్రభువును ఎగతాళి చేయడంతో పాటు ద్వేషం చూపించడం మమ్మల్ని బాధించింది. అతని మతంలో లోపాలు లేవా? వాటి గురించి అతను ఎందుకు సినిమాలు తీయడు అని వారు ప్రశ్నిస్తున్నారు. కాగా ఆయన నటించిన సింగిల్ సినిమా ఇటీవల రిలీజ్ అయింది. ఏంటి శ్రీ విష్ణు క్రైస్తవ మతాన్ని, యేసుని దూషించింది, అవమానపరిచింది ఏంటి అంటే,
ఆ పాపినిటు పంపుడి. మాట రాదా? కాలు పనిచేయట్లా, చేతులు కూడా. On the name of Quentin Tarantino. Heal. ఎలా ఉంది?
దేవునికి స్తోత్రములు.
Praise the Lord. వేగముగా, వేగము. ఎలా ఉంది? ఎలా ఉంది?
దేవునికి స్తోత్రములు, దేవునికి స్తోత్రములు నాయనా.
ఎలా ఉంది?
ఇది ఇది అతను నటించిన ఒక సినిమాలో సన్నివేశం. దీన్ని పట్టుకుని మా యేసుని, యేసు మతాన్ని అవమానిస్తున్నాడు శ్రీ విష్ణు అని చెప్పి పాస్టర్లు చెప్తున్నారు. ఇంతకంటే భయంకరమైన వీడియోలు అసలు యాజ్ it ఈజ్గా టాచ్ మంటలో అనగానే కాళ్ళు లేనోళ్ళు కాళ్ళు వచ్చి పరిగెత్తడం అటు ఇటు. ఒక పాస్టర్ అయితే కాలుతో గర్భాన్ని తంతున్నట్లుగా ఇట్లా గాడిదలాగా జాడిస్తే ఆమెకి గర్భం తెరుచుకుందని ఈ దరిద్రపు స్కిట్లన్నీ వేస్తున్నారు. జబర్దస్త్ని మించిన స్కిట్లన్నీ మీ క్రైస్తవంలో పెట్టుకుని వాటిని యాజ్ it ఈజ్గా చూపిస్తేనే మా క్రైస్తవ మతాన్ని అవమానించినట్టు అని మీరు చెప్తున్నారంటే మరి మీ పాస్టర్లు చేసే పని ఏంటి? ఇంతకంటే దరిద్రపు కొట్టు స్కిట్లు వేస్తున్నారు కదా. అంటే జనాల్ని మోసం చేయడానికి, వాళ్ళ మీద వలయడానికి మీరు ఇలాంటి స్కిట్లు వేస్తారు. దానిని ఎవరు ప్రశ్నించకూడదు, దాని మీద ఎవరు మాట్లాడకూడదు. ఒకవేళ దానివల్ల మీ క్రైస్తవ మతం అవమానానికి గురవుతుంది అని అంటే కనుక మొట్టమొదట మీరందరూ కలిసి మీ పాస్టర్లు ఎవరైతే ఇలాంటి దరిద్రపు కొట్లు వేషాలు వేస్తున్నారో, ఈ బెల్లంపల్లి గారిని ఎవరు కంట్రోల్ చేశారు మొదటి నుంచి? ఒకవేళ ఇలాంటి విషయాలు చూపించడం వల్ల మీ క్రైస్తవ మతం అవమానాల పాలవుతుందని చెప్పి మీరు భావించినట్లయితే మొట్టమొదటి మీరు కంట్రోల్ చేయాల్సింది మీ పాస్టర్లనే. బెల్లంపల్లి గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఎంతమంది పాస్టర్లు ఆ మధ్య అమ్మతేజ గాడు ఇప్పుడు కూడా చేస్తున్నారు వాళ్ళు, పృథ్వీ పోల్ గాడు, ఇంకా చాలామంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా తెలియదు మనకి. వీళ్ళందరూ భయంకరమైన జబర్దస్త్ని మించిన స్కిట్లు వేయట్లేదా? మరి వాళ్ళని ఎందుకు మీరు కంట్రోల్ చేయలేదు? వీళ్ళకి మా క్రైస్తవ మతానికి సంబంధం లేదు, వీళ్ళు దొంగ పాస్టర్లని మీరు ఎందుకు చెప్పలేదు? అంటే మీ దొంగ నాటకాలు అన్నమాట, డబుల్ స్టాండర్డ్స్ అన్నమాట. జనాల్ని మోసం చేయడానికి, పేదవాళ్ళని, కొంచెం నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి బాధల్లో ఉన్న వాళ్ళని వలయడానికి అలాంటి డ్రామాలు ప్లే చేస్తారు మీరు.
దీనిని ఎండగట్టిన వాళ్ళు మీరు తప్పుపడతారు. మిమ్మల్ని మించిన పాపాత్ములు ఉన్నారా లోకంలో? పైగా విచిత్రం ఏంటంటే క్రైస్తవులు సినిమాలు చూడకండి, ఇది శ్రీ విష్ణు సినిమాలు చూడొద్దని చెప్తున్నారు. అంతకుముందు ఏదో మీరు సినిమాలు చూడమని చెప్పి మీ చర్చిలో వచ్చిన ప్రతి ఒక్కళ్ళని ఎగదోసి పంపించినట్లు, లేదా ఆదివారం చర్చికి రాగానే ఇక్కడ ప్రేయర్ అయిపోగానే వాళ్ళందరికీ మీరే టికెట్లు కొనిపించి థియేటర్లకు తోలిన లెవెల్లో మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడు చూడొద్దు అని చెప్పి. అసలు ముందు నుంచి మీరు సినిమాలు చూడొద్దనే కదా చెప్పేది. సినిమాలు చూస్తే పాపం, మీరు పాపులు అయిపోతారు, యేసుకి ఇష్టం ఉండదు, మీరు సినిమాలు టీవీలు చూస్తే ఆయన బాధపడతాడు మీరు చెప్తారు కదా. చూడండి, మనోడు ఈ తీసేసిన తహసీల్దారు ఉన్నాడు కదా రాజాగడు ఒకడు, ఇప్పుడు చూడండి.
శుక్రవారం వచ్చింది మార్నింగ్ షో. ఎంత పట్టుదల. First day first last day దేవుడు చూపిస్తాడు సినిమా. బాబా బాబా చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ఏంది ఇప్పుడు మీరు సినిమాలకు వెళ్ళి ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని చెప్పి తాపత్రయపడితే కనుక లాస్ట్ డే ఇలా దేవుడు సినిమా చూపిస్తాడంట. ఏంటి
ప్రార్థించండి అయ్యా. ఆ పనికి మాలిన సినిమాలు చూడటం వల్ల మీకు ఏ లాభము లేదయ్యా. గంట సేపు లైన్లో నించొని మూడు గంటలు సినిమాలు చూసే బదులుగా
ఇప్పుడు ఈ వీడియోలో ఈ రాజా మాట్లాడుతున్న దానికి శ్రీ విష్ణు చూపించిన దానికి సంబంధం లేదు. ఇది ఎప్పుడో పాత వీడియో, అంటే ఎప్పటి నుంచో వీళ్ళు సినిమాలు చూడొద్దని చెప్పి చర్చిలో చెప్తానే ఉన్నారు.
నాలుగు గంటలు మీ తండ్రి తల్లి మీ రక్త సంబంధికుల కోసము, బంధువుల కోసం, ప్రపంచములో సమాధానము కోసము ప్రార్థించండి అయ్యా. ఇంత చెడుతనము మన చుట్టుపక్కల ఉంటుండగా కూడా మనం ఏమాత్రము చలనము లేకుండా బ్రతుకుతున్నామంటే దుష్టుడితో మనము ఫ్రెండ్షిప్ చేసుకున్నట్టే.
ఎందుకు సినిమాలు చూడొద్దని చెప్తారంటే వీళ్ళు వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే మతం మార్చాలి అని చెప్పి టార్గెట్ చేసుకున్న వాళ్ళని కానీ, ఆల్రెడీ మతం మార్చిన వాళ్ళని కానీ ఐసోలేట్ చేసేస్తారు. అంటే మిగిలిన ప్రపంచంతో వీళ్ళకి సంబంధాలు కట్ చేస్తారు. ఎందుకు మిగిలిన ప్రపంచంతో సంబంధాలు కట్ చేయకపోతే నాలెడ్జ్ క్రైస్తవానికి వ్యతిరేకం కదా. అంటే ప్రపంచంలో ఏదైనా శాస్త్రీయపరమైన ఆవిష్కరణలు కానీ, సైంటిఫిక్ విషయాలు కానీ, లేకపోతే హిందుత్వానికి సంబంధించిన విషయాల వైపుకి ఆకర్షితులు అవుతారని చెప్పి వీళ్ళని ఒక జైలు గోడల మధ్య బంధించినట్లుగా మిగిలిన ప్రపంచంతో సంబంధాలు కట్ చేసేస్తారు, ఐసోలేట్ చేస్తారు. ఇది వీళ్ళ స్ట్రాటజీ. ఇప్పుడు వీళ్ళు సినిమాలు చూస్తే పాపం సినిమాల్లో అశ్లీల విషయాలు ఉంటాయని చెప్తున్నారు కదా, మరి అదే లెక్క ప్రకారం బైబిల్లో అశ్లీలమైన విషయాలు లేవా?
చదువుతుంటే కామ ఉత్ప్రేరణ కలిగిన విషయాలు ఉన్నాయి కదా, మరి అవేమో జరిగిన విషయాలు రాయించాడంట. మరి సినిమాల్లో కూడా జరిగిన విషయాలు చూపిస్తున్నారు. అలాగే సినిమాల్లో మంచి విషయాలు, మంచి మంచి సినిమాలు లేవా? అపరిచితుడు లాంటి సినిమాల ద్వారా సమాజంలో ఎంతో కొంత మార్పు కూడా వచ్చింది. మొన్న బలగం అని ఒక సినిమా వచ్చింది, కుటుంబ బంధాలకు సంబంధించినటువంటి సినిమా. ఆ సినిమా చూసి విడిపోయిన ఒక కుటుంబం కలిసిందంట, అన్నదమ్ములు కలిసిపోయారంట. ఇలా సమాజం మీద మంచి ప్రభావం చూపించే సినిమాలు కూడా ఉన్నాయి కదా, భారతీయులు లాంటి సినిమా కానీ, ఠాగూర్ లాంటి సినిమాలు కానీ. అంటే వీళ్ళ ఉద్దేశం క్లియర్గా ఉంది, సినిమాల ద్వారా వీళ్ళు హిందుత్వం వైపుకి ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే సినిమాలో ఒక పవర్ఫుల్ సీన్ తీయాలంటే, హీరోయిజం ఎలివేట్ చేయాలంటే బ్యాక్గ్రౌండ్లో హిందూ దేవుళ్ళని చూపిస్తారు. హనుమంతున్నో, నరసింహస్వామినో, అమ్మవారినో చూపిస్తారు. చెక్కల మీద ఏలాడే గబ్బిలాన్ని చూపిస్తే ఏమి హీరోయిజం ఎలివేట్ అయ్యిద్ది? చూపించరు కదా. అలాగే బాహుబలి సినిమా చూడండి, హీరో శివలింగాన్ని మోసుకుంటూ వస్తాడు కదా. అలాంటి సన్నివేశాలు చూస్తే హిందుత్వం వైపుగా ఆకర్షితులు అయిపోతారు, చరిత్ర గురించి తెలుసుకుంటారు. చరిత్రలో పూర్వం ఇప్పుడు చావా సినిమా వచ్చింది కదా, ఎలాంటి పోరాటాలు చేసి హిందుత్వాన్ని నిలబెట్టుకున్నారు అనే వాస్తవాలు వీళ్ళకి తెలిసిపోతాయి. కాబట్టి ప్రపంచంతో వీళ్ళకి సంబంధాలు కట్ చేయాలి. అందుకని సినిమాలు చూడొద్దంటారు వీళ్ళు. కేవలం అశ్లీలపరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి సినిమాలు చూడొద్దు అంటే మొట్టమొదట మీ బైబిల్ చదవడం మానేయాలి. సినిమాల్లో కంటే భయంకరమైన విషయాలు మీ బైబిల్లో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏదో వీళ్ళు పత్తి గింజల్లాగా వచ్చి ఇప్పుడు సినిమాలు చూడొద్దు, శ్రీ విష్ణు సినిమాలు చూడొద్దు అని ఇప్పుడు చెప్పినంత మాత్రాన కొత్తగా వచ్చే నష్టమేమీ లేదు. ఇంకా చెప్పాలంటే శ్రీ విష్ణుకి ఇప్పుడు హిందువులందరూ సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది హిందువులు పనిగట్టుకుని శ్రీ విష్ణు సినిమాలు చూడటానికి వెళ్తారు ఇప్పుడు. కాబట్టి శ్రీ విష్ణువే కాదు, ఇంకా అలాంటి వాళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఈ క్రైస్తవ మాఫియాని ఎండగట్టే సినిమాలు తీయండి, మీకు హిందూ సమాజం సపోర్ట్గా ఉంటుంది. దీని మీద శ్రీ విష్ణు కూడా స్పందించాడు ఒక ఇంటర్వ్యూలో. సినిమాని సినిమాగా చూడండి, నేనేం కావాలని కించపరచలేదు ఉద్దేశపూర్వకంగా అని చెప్పాడు ఆయన.
విష్ణు గారు, కొంతమంది క్రిస్టియన్ సంఘాలన్నీ కూడా బాయ్కట్ విష్ణు, మా మీదే ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, మీ హిందూ మతంలో కూడా చాలా బొక్కలు ఉంటాయి, అవన్నీ మీరు ఎందుకు తీయట్లేదు అని చెప్పి ఒక ట్రోలింగ్ జరుగుతుందండి. దాని మీద మీ వివరణ?
అది వెరీ క్లియర్ అండి. అది వాంటెడ్లీ చేసింది కాదు, అందులో దేవుళ్ళని చేసింది అసలు కాదు. అది ఏంటంటే మనం యూట్యూబ్లో ఇట్లా ఇట్లో చూస్తూ ఉంటాం. అది ముందు సినిమాది యాక్చువల్లీ, ఈ సినిమాది కాదు, అది ఇప్పుడు తీసుకొచ్చారు. అదేంటంటే మనకు ఆ సినిమాలో ఆడొక ఇన్ఫ్లుయెన్సర్ యూట్యూబర్ సినిమాలో క్యారెక్టర్.
ఓకే.
సో వాడన్ని యూట్యూబ్ వీడియోలు ఇయ్యే చేస్తూ ఉంటాడు అనమాట. అందరి
అవును, యూట్యూబ్లో మీ పాస్టర్లు వేసే స్కిట్లు చూసి అక్కడ సినిమాలో ఆ క్యారెక్టర్ పెట్టానని చెప్తున్నాడు. అది నిజం కాదా? చిచ్చి, మా పాస్టర్లు ఏంటి యూట్యూబ్లో అలాంటి విషయాలు చెప్పడం ఏంటి, ఇదంతా కూడా అబద్ధం అని మీరు చెప్పండి దమ్ముంటే బయటకు వచ్చి. చెత్త నా కొడకల్లారా.
అందరి అందరి చేస్తాడు.
ఓకే.
సో స్వామీజీలు చేస్తాడు, దొంగ ఇళ్ళు చేస్తాడు, వాళ్ళు చేస్తాడు, అందరీ చేస్తాడు. అందరీ చేసే భాగంలో ఆ ఒక్కదానికి మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. వాంటెడ్లీ చేసింది కాదు, అయినా మనం దేవుళ్ళని.
వాంటెడ్లీ చేయండి, నేను చెప్పేది ఏంటంటే మీరు వాంటెడ్గా చేయండి. ఈ పాస్టర్ల మాఫియాని భారతదేశం నుండి ఈ క్రైస్తవ మాఫియాని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఒకవేళ క్రైస్తవ మాఫియా కనుక పెరిగితే మొట్టమొదట డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యేది సినిమా ఇండస్ట్రీ. ఎందుకంటే గొర్రెల్ని వాళ్ళు కాపాడుకోవాలంటే ప్రపంచంతో సంబంధాలు కట్ చేస్తారు. అందులో మొట్టమొదట వాళ్ళ టార్గెట్ సినిమా ఇండస్ట్రీనే. కాబట్టి క్రైస్తవ మాఫియా పెరిగితే సినిమా ఇండస్ట్రీ నష్టపోతుంది. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పనిగట్టుకుని వాంటెడ్లీ క్రైస్తవ మాఫియాని భారతదేశం నుండి తరిమివేసే ప్రయత్నం చేయండి. మీకు హిందువులందరూ మద్దతుగా ఉంటారు.